వీళ్ళు చెప్తున్న మాటల్లో వారికి ఆ గ్రంథంపై అవగాహన ఉన్నది అనేటువంటి విషయం తెలిసిపోతుంది. ఋషుల ప్రశ్న, ఋషుల ప్రశ్న అంటే శౌనకాది మహర్షుల ప్రశ్న. సురై బ్రహ్మర్షిభిశ్చైవ శృత్వాయదపి పూజితం. ఎలాంటిది అంటే దేవతలు బ్రహ్మర్షులు కూడా ఆ కథను పూజించారట. అటువంటి ఈ చెప్పడం mahabharatam మీద మనకు ఒక అవగాహన కలగడం కోసం. ఎటువంటిది mahabharatam? మనం ఎప్పుడు చిత్రాల్లోనూ కథల్లోనూ వినేటువంటి అటు ఇటు పక్షాల వారి యుద్ధ కథ మాత్రమే కాదు భారతం అంటే. అందుకు భారతం అంటే ఏమిటి అంటే ఏదో మానవులు మెచ్చుకున్నారు, మానవుల్లో గొప్పవాళ్ళు మెచ్చుకున్నారంటే ఒక తరహా. కానీ ఇది మెచ్చుకున్న వాళ్ళు ఎవరంటే సురైహి బ్రహ్మర్షిభిశ్చైవ శృత్వా పూజితం, దాని దేవతలు బ్రహ్మర్షులు కూడా వీరు పూజించారు. రెండవది తస్య అక్షామవరిష్టస్య విచిత్ర పద పర్పణ సూక్ష్మార్థన్యాయయుక్తస్య వేదార్థై భూషితస్య చ. ఇది మహాభారత స్వరూపం అంటే మహాభారతాన్ని ప్రశంసించడం అని కాదు, ఇక్కడ మహాభారత స్వరూపం అని తెలియజేస్తున్నారు. అది విచిత్రమైన పద న్యాసములతో, అంటే ఏ పదాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడంతో ఉన్నటువంటి ఉత్తమ కథ, సూక్ష్మార్థాలతోనూ న్యాయాలతోనూ కూడినది. మొత్తం.